Praise the lord. ఆదికాండము 12వ అధ్యాయము 5వ వచనం. అబ్రహాము గారి భార్య అయిన శారయి కొరకు చూస్తే మనం శారయి మిక్కిలి సౌందర్యవతి, అందమైన వ్యక్తి. ఈమె రాజకుమారి, ఈమె పేరుకు అర్థం. ఇక్కడ ఏమైనా చూస్తే మనం విగ్రహారాధికురాలు. అయితే అబ్రహాము గారికి భార్యగా ఆమె దేవుడు చర్చ ఇచ్చారు. ఇక్కడ మనం చూస్తే శారయి గొడ్రాలుగా ఉంది, సంతానం లేక ఉంది. వృద్ధాప్యంలో ఉన్నప్పుడు దేవుడు ఆమెకి సంతానాన్ని ఇచ్చారు, ఇస్సాకు గారిని. చూడండి, అబ్రహాం గారికి దేవుడు మాట ఇచ్చాడు, ఆకాశ నక్షత్రం వలె ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానని. దేవుడిచ్చిన మాట ఒక సున్నైనా పొల్లైనా తప్పిపోదు. కాబట్టి దేవుని మాటకు వారు లోబడ్డారు. అయితే శారయిని మనం చూస్తే తొందరపాటు వల్ల హాగరును అబ్రహాం గారికి ఇవ్వడం జరిగింది. అయితే శారయి దేవదూతలు వచ్చినప్పుడు వారికి ఆతిథ్యం చేసింది. అందుకే దేవుడు అంటారు కదా, తెలియకే వారు దేవదూతలకు ఆతిథ్యం చేస్తారని. మనం ఎవరు వచ్చినా వారికి ఆతిథ్యం చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే గెరార్ రాజు అబీమెలెకు ఫరో ఇంటికి శారమ్మ తేబడినప్పుడు దేవుడు వారిని మహాశోధనలతో వేధించారు. అప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడినప్పుడు ఫరో శారమ్మని అబ్రహాం గారికి ఇవ్వడం జరిగింది. అయితే శారయి అబద్ధం చెప్పింది ఫరోకి, అబీమెలెక్కి, నా సోదరుడు అబ్రహాము నా అన్న అని చెప్పింది. చూడండి, ఒక అబద్ధం వల్ల తన జీవితంలో ఎన్నో కష్టాలు కొని తెచ్చుకుంది. మనం కూడా ఒక అబద్ధాన్ని దాచిపెట్టుకోవడానికి ఇంకొక అబద్ధం ఆడినట్లయితే అబద్ధాలకి జనకుడు సాతానుడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం దేవుని సత్య మార్గంలో నడవాలి. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలని దేవుడు మత్తయి సువార్తలో సెలవిస్తున్నారు. మరి మనం ఎలా మాట్లాడుతున్నాం? దేవునికి ఇష్టంగా ఉంటున్నామా లేదా? మన మాటలు ఎలా ఉంటున్నాయి, మన ప్రవర్తన ఎలా ఉంటుందని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మనల్ని మనం పరీక్షించుకున్నప్పుడు మన లోపాలు మనకు అర్థమవుతాయి. మరి దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడంటే, ఎవరైతే దేవుని మాట విని నా మాట ప్రకారంగా నడుస్తారో వారికి దేవుడు తప్పకుండా తోడుంటారు. ఆయన చుట్టూ, వారి చుట్టూ దేవదూతలను కూడా దేవుడు ఉంచుతారు. ఎప్పుడంటే ఆయనకి ఇష్టంగా మనము బ్రతికినప్పుడు. ఈ శారమ్మ కూడా దేవదూతలకి తనే చేతులతో తను ఆతిథ్యం చేసింది. మరి మనం కూడా మన జీవితాల్లో అలాగే యజమానుడికి లోబడింది. అబ్రహాముని యజమానుడు అని పిలిచింది. చూడండి, ఇక్కడ మనం చూస్తే దేవుని వాక్యము ఆమె అనుసరించింది, దేవుని ఆజ్ఞను అనుసరించింది. మన జీవితాల్లో మనం ఎలా ఉంటున్నాం, మన కుటుంబాలు ఎలా ఉంటున్నాయి, మన పిలుపులు ఎలా ఉంటున్నాయో మనల్ని మనం పరీక్షించుకుంటే మరి దేవుడు మనలో ఉన్న లోపాలని సరిచేసే దేవుడు.
దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. మనం చేసిన ప్రతి పాపము ఆయన పాదాల చెంత ఒప్పుకొని విడిచిపెట్టినాడు. తప్పకుండా మనల్ని దేవుడు కరుణించి క్షమించి ఆయన హక్కుని చేర్చుకుంటాడు. మరి మన జీవితాల్లో మనం సరిచేసుకుంటున్నామా, లేకపోతే అలానే వేషధారుల వలె బ్రతుకుతున్నామని ఆలోచించుకోవాలి. ఎప్పుడు చూసినా మన జీవితాలు పక్క వారితో పోల్చుకోకూడదు. దేవుడు ఎవరికి ఇచ్చేది వారికి ఇస్తాడు. దేవుడికి తెలుసు ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదు. అందుకే దేవుడు ఇచ్చిన దాన్ని నువ్వు పట్టుకొని దేవుని కొరకు నువ్వు నిలబడినప్పుడు తప్పక దేవుడు మనల్ని దీవిస్తాడు. మరి మనం కూడా శారములా దేవునికి లోబడి దేవునికి విధేయత చూపి మనం మన మాటలో, ప్రవర్తనలో, తలంపుల్లో దేవుని చూపించినప్పుడు ఇతరులకి మాదిరిగా మనం ఉండాలి. మనల్ని మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు దేవుడు మన కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. అనేక మందికి దీవెనకరంగా ఉంచుతాడు. చూడండి, శారయి నవ్వింది, దేవుడు వచ్చే ఏడాదికి గర్భఫలం ఇస్తానంటే. అయితే దేవుడు అడిగినప్పుడు ఏం చెప్పింది? అబద్ధం చెప్పింది, నవ్వలేదని. కానీ దేవుడు చూసిన దేవుడు సమస్తము మనం ఏం చేస్తున్నామో మన తలంపులన్నీ ఆయనకి తెలుసు. మన మాట, మన ప్రవర్తన, మన సమస్తము ఆయన చూస్తారు. ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ మన చుట్టూ ఉంటుంది. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలని, జాగ్రత్తగా బ్రతకాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం సామెతలు చదివితే అనేక జ్ఞాన వాక్యాలు మనం చూడొచ్చు. చూడండి, దేవుని వాక్యము జీవపు ఊట, మధురమైనది. ఇంకా దాన్ని మనం ధ్యానించినప్పుడు లోతైన మర్మములు దేవుడు మనకు తెలియచేస్తాడు. శారమ్మకి దేవుడు వృద్ధాప్యంలో అసలు తనకి స్త్రీ ధర్మం నిలిచిపోయిన తర్వాత గర్భాన్ని తెరిచి దేవుడు ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు చూడండి, అనేక సంతానానికి కారకుడై నేటి వరకు ఆ బిడ్డల తరతరాలు దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అబ్రహాం గారికి ఇచ్చిన మాట దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. మరి మనకిచ్చిన వాగ్దానాలు మన పట్ల నెరవేరుతున్నాయా లేదా అని ఆలోచించుకున్నామా? ఎందుకు నెరవేరట్లేదో ఆలోచించుకున్నామా? అంటే మనలో ఏదో లోపం ఉంది, దేవునికి దూరంగా ఉన్నాం, ఏదో పాపం మన హృదయంలో ఉండడం ద్వారా ఆ వాగ్దానాలు నెరవేర్చబడవు. అందుకే మనం ప్రతి దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కొరకు నిలబడాలని, దేవుని వాక్యంలో ఎదగాలని, అబ్రాహాము లాంటి విశ్వాసంతో మనం ముందుకు సాగినప్పుడు దేవుని కృప ఐశ్వర్యం మన తోడుగా దేవుడు తోడుగుంటాడు. దేవుని హస్తం మనకు తోడుగా ఉండి నడిపిస్తుంది. కాబట్టి మనం కూడా శారయి వలె దేవుని యందు భయభక్తులు కలిగి నేను ఆయన యజమానుడి యందు ఆమె ఎలా ఉందో అలా మనం కూడా నడుచుకున్నప్పుడు దేవుని కృప మనపైకి వస్తుంది, దేవుని కనికరం మనపైకి వస్తుంది. దేవుడు కొన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్.